అందరూ నమస్కారం, నేను మీ రమేష్. ఇప్పుడు ఎక్కడ చూసినా మనం వక్ఫ్, ఇదేదో Rihanna pop singer work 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 అని డ్యాన్స్లు వేస్తూ ఉండేది. అలాగా ఇప్పుడు ఈ బిల్లు గురించి ఎక్కడ చూసినా ఇదే టాపిక్. అయితే ప్రధానంగా waqf board కానీ యాక్ట్ కానీ ఏంటి, బీజేపీ ప్రవేశపెట్టిన బిల్ ఏంటి, హిందూ ముస్లిమ్స్కి దీనివల్ల వచ్చే లాభ నష్టాలేంటి, హిందూ ముస్లింలు ఏ రాజకీయ పార్టీల గురించి వాళ్ళ అసలైన రంగుల గురించి ఏం తెలుసుకోవాలి అన్నది మనం ఈ వీడియోలో మాట్లాడదాం. ప్రధానంగా వక్ఫ్ అన్నది అరబిక్ వర్డ్, అంటే దాని అర్థం అల్లాకే సమర్పించారు అని దాని అర్థం. అంటే ఆ బోర్డు పెట్టినప్పుడు వాళ్ళ ఉద్దేశం ఏంటంటే అల్లాకి ఏదైనా సమర్పించుకుంటే దాన్ని మళ్ళీ తిరిగి తీసుకోవడానికి ఉండదు. అంటే ఇప్పుడు వైఎస్ జగన్ గారు వాళ్ళ చెల్లెలికి వాళ్ళ అమ్మగారికి ఏవో షేర్లు ఇచ్చి అవి మళ్ళీ వెనక్కి తీసుకోవచ్చు అని ఇప్పుడు కోర్టుకు వెళ్ళారు, గిఫ్ట్గా ఇచ్చినవి. అది వక్ఫ్ విషయంలో చెల్లదు, ఆయన ఆ పని చేయలేరు, కోర్టుకి వెళ్ళలేరు. ఒకవేళ వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్ళాలి? వక్ఫ్ యాక్ట్ ప్రకారం వక్ఫ్ ట్రిబ్యునల్ అని ఒకటి ఉంటుంది. ఆ ట్రిబ్యునల్లో కూడా అందరూ ముస్లిమ్స్ పెద్దలు వాళ్ళు ఉంటారు. ఆ పెద్దల దగ్గరికి వెళ్ళి అక్కడ సాల్వ్ చేసుకోవాలి, అంతేగాని కోర్టుకి వెళ్ళి అలా సాల్వ్ చేయడం ఇవన్నీ ఉండదు. అంటే ఇప్పుడు వైఎస్ జగన్ గారికి ఏవైతే హక్కులుండి ఇప్పుడు వెళ్ళి తల్లి చెల్లి మీద పోరాడుతున్నారో ఆ పోరాటాలు వక్ఫ్ విషయంలో జరగవు. ఆ ట్రిబ్యునల్ దగ్గరికి వెళ్తారు, ఆ ట్రిబ్యునల్ వాళ్ళు నచ్చితే ఉండరు, లేదంటే పోరా అని పంపించేస్తారు. సింపుల్గా ఇది కాన్సెప్ట్. అయితే ఈ కాన్సెప్ట్ వల్ల స్లోగా దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్తే ఇది మొదటి నుండి కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి ఉండడం వల్ల వాళ్ళు విపరీతమైన ఆస్తులు ఆ బోర్డుకి సంపాదించడం జరిగింది. ముఖ్యంగా ఇది ఎప్పుడు జరిగిందంటే 1995లో, ముందు 1937, 38 నుంచి ఈ రూల్స్ అవన్నీ ఉన్నాయి. అప్పటి నుంచి బోర్డు వాళ్ళకి సంబంధించిన ఆస్తులు, వాటి మీద వచ్చే రెవెన్యూ, వాటి మీద మసీదులు ఇవన్నీ జరుగుతున్నాయి. 1995లో బాబ్రీ మసీద్ కూలగొట్టిన తర్వాత పివి నరసింహ గారు ముస్లిం ఓట్లు పోతాయని చెప్పి వాళ్ళ కోసం ఏం చేయాలి అని వెళ్ళి ఈ యాక్ట్ని మొదటిసారిగా మరింత బలోపేతం చేసి ముస్లిమ్స్ వాళ్ళ పని వాళ్ళే చేసుకుంటే వాళ్ళ బోర్డు వాళ్ళకే, వాళ్ళ యాక్ట్ వాళ్ళకే అని చెప్పి ఇంకాస్త అమెండ్మెంట్ చేశారు. అలాగే 2013లో యూపీఏ ప్రభుత్వం, ఇంకా మన్మోహన్ సింగ్ అప్పటితో అయిపోతుంది, ఆ తర్వాత నుంచి నరేంద్ర మోడీ గారు స్టార్ట్ అవుతారు అన్న టైంలో 2013లో ఉన్న నెల రోజులు గవర్నమెంట్ చివరి నెల రోజుల్లో అమెండ్మెంట్లు యాక్ట్ని ఇంకాస్త టైట్ చేసి వీటిని మరింత వక్ఫ్కి అనుకూలంగా చేశారు. అందుకని గడిచిన 10 ఏళ్లలో వక్ఫ్ బోర్డుకి ఇంకా లక్షల ఎకరాల ఆస్తులు వచ్చాయి. అంటే ఇప్పుడు ప్రస్తుతం waqf board కానీ మనం చూస్తే భారతదేశంలో డిఫెన్స్, రైల్వేస్ బోర్డు తర్వాత అత్యంత ఆస్తులు ఉన్న ఖరీదైన బోర్డు ఈ బోర్డు. ఇండియాలో బోర్డులు, చారిటబుల్ ట్రస్ట్లు, ఎన్జిఓస్ ఇవన్నీ కామన్గా ఉంటాయి. వాటికి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఒక పెద్ద ప్రజాస్వామ్య దేశం కాబట్టి ఈ బోర్డులు ఇవన్నీ నడుస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ సమస్య అంతా ఏంటంటే ఆ యాక్ట్ బోర్డు ఉండడంలో ఎలాంటి తప్పు లేదు. యాక్ట్ వల్ల ఏమవుతుంది, యాక్ట్లో ఉన్న ప్రతి విషయాలు ఆ ట్రిబ్యునల్ కూడా వాళ్ళే ఉండడం వల్ల ఇందులో నిజంగా అందరికీ న్యాయం జరుగుతుందా అన్నది ఒక పెద్ద ప్రధానమైన ప్రశ్న. లేదు అన్న విషయం సాధారణమైన ముస్లిమ్స్ కూడా అందరూ ఒప్పుకునే సమస్య. అయితే ముస్లిమ్స్కి వచ్చే ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకి ఇంతగా అర్థమయ్యేటట్లు చెప్పే నాయకులు ఎవరు ఉండరు. ఎందుకంటే బీజేపీ వాళ్ళు మీకు ఉపకారం చేస్తున్నారా అని చెప్తే ముస్లిమ్స్ ఎందుకు నమ్ముతారు? ప్లస్ అలా అయితే మిగిలిన కాంగ్రెస్, అసదుద్దీన్ ఓవైసీ, వైఎస్ఆర్సీపీ వీళ్ళందరికీ ఓట్లు ఎందుకు వేస్తారు? అందుకని ప్రధానంగా వాళ్ళకి పూర్తిగా అర్థమయ్యేటట్టు చెప్పట్లేదు, మొదటి విషయం. ఇక రెండోది, వాళ్ళకి ఏ రకంగా ఇది పనికొస్తుంది అంటే ఇప్పుడు చేసిన యాక్ట్లో సవరణలు ఏంటి అంటే వక్ఫ్ బోర్డుకి సంబంధించి ట్రిబ్యునల్స్ వాటికి సంబంధించి మహిళలకు కూడా ప్రాతినిధ్యం చేస్తారు. ఇంతకుముందు అది లేదు. ఇప్పుడు మహిళలు కూడా అందులో ప్రధానంగా సభ్యులుగా ఉండే దాని గురించి నిరభ్యంతరంగా మహిళా హక్కుల గురించి మాట్లాడుకోవచ్చు. అలాగే ఈ ఆస్తులు ఏదైనా ఇప్పుడు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు వాళ్ళ హ్యాండ్ కూడా అందులో ఉంటుంది. బోర్డులో అందరూ ముస్లింలు వాళ్ళ సభ్యులే ఉంటారు, వాళ్ళు ఎలాంటి మార్పులు ఉండవు. కానీ ఒక జిల్లా కలెక్టర్ వాళ్ళు కూడా వీటిని పర్యవేక్షిస్తూ ఉంటారు. దాని ద్వారా ఏం జరుగుతుందంటే ఏదైనా ఆస్తులకు సంబంధించిన తగాదా ఏదైనా ఉంటే ఇప్పుడు దాని ద్వారా హైకోర్టుకి డైరెక్ట్గా వెళ్ళవచ్చు. అంటే మిగతా భారతదేశంలో మిగిలిన చట్టాలు, మిగిలిన బోర్డులు ఎలా పనిచేస్తున్నాయి ఇది కూడా అలాగే పనిచేస్తుంది. బోర్డు కంట్రోల్లో ఉన్నా కూడా అవసరమైన చోట హైకోర్టుకు వెళ్ళి ఆ ల్యాండ్కి సంబంధించిన గొడవలు ఏమైనా ఉంటే అవి వాళ్ళు తీర్చుకోవచ్చు. గతంలో ఇది లేదు. అలాగే ఏవైతే గొడవలు ఉన్న ల్యాండ్లు ఇలాంటికి సంబంధించి ఏవైనా ఉన్నాయంటే వాటిని గవర్నమెంట్ తీసుకొని ముస్లిం ప్రజలకి, ముస్లిం మైనారిటీస్కి, మహిళలకి, వాళ్ళందరికీ ఉపయోగపడేలా కార్యక్రమాలు చేపట్టాలి. దాని ద్వారా వచ్చే ఆస్తులు, రెవెన్యూలు. ఇది నిజంగా ముస్లిం సమాజం మొత్తం హర్షించదగ్గ పరిణామం, ఇందులో ఎలాంటి డౌటు లేదు. ఇది క్లియర్గా ముస్లిం ప్రజలందరూ తెలుసుకొని దీని ద్వారా వీళ్ళందరూ ఆనందపడాల్సిన విషయం. అయితే ఇప్పుడు ముస్లిమ్స్ కాంగ్రెస్ గురించి అలాగే వైఎస్ఆర్సీపీ లాంటి వాళ్ళ గురించి తెలుసుకోవాల్సిన విషయాలు ఒక రెండు ఉన్నాయి ఖచ్చితంగా. ముందుగా కాంగ్రెస్ గురించి మీరు కానీ చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ అమెండ్మెంట్ యాక్ట్ని వ్యతిరేకించడానికి కారణాలు మీకు ఏమైనా కనిపిస్తున్నాయా? ఎందుకంటే ఇందులో ప్రధానంగా మీకు మంచి జరుగుతుంది ముస్లిం సమాజానికి. దీని ద్వారా వాళ్ళ హక్కుల్ని ఇంకాస్త చక్కగా ఉపయోగించుకోవడానికి, అలాగే వాళ్ళు మిగతా భారతీయులతో పాటు కోర్టుకి ఎక్కడికైనా వెళ్ళి వాళ్ళ హక్కు సాధించుకోవడానికి కావాల్సిన అన్ని రకాలు కల్పిస్తున్నారు. అలాగే మైనారిటీలకి, మహిళలకి, అందరికీ హెల్ప్ చేయడానికి ప్రధానంగా చేస్తున్న సమస్య. దీన్ని వ్యతిరేకించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర ఏం కారణం ఉంది? మీరందరూ అడగాల్సిన ప్రశ్న. రెండోది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బిల్లుకు అనుకూలమా బిల్లుకు వ్యతిరేకమా అనేది ముస్లిం సమాజం తెలుసుకుని తీరాలి. వాళ్ళు లోక్సభలో బీజేపీకి అవసరం లేదు, కావాల్సినంత నెంబర్తో పాస్ అయిపోద్ది కాబట్టి అక్కడ వ్యతిరేకంగా ఓటేశారు. రాజ్యసభలో బీజేపీకి అవసరమైతే మరలా లోపాకారి ఒప్పందాలు ఏమైనా చేసుకొని అక్కడ మాత్రం విప్పు జారీ చేయకుండా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఓటేశారు. అంటే వీళ్ళందరూ మళ్ళీ యాక్ట్కి సపోర్ట్గా ఓటేశారు. అంటే ఏంటి, ఒక హౌస్లో అవసరం లేదు బీజేపీకి కాబట్టి వ్యతిరేకంగా, ఒక హౌస్లో బీజేపీకి అవసరం కాబట్టి సపోర్ట్గా చేశారు. అంటే ముస్లిం సమాజానికి వాళ్ళు ఏం చెప్తున్నారు? ఇదా వాళ్ళ స్టాండ్? ఇది కూడా ముస్లిం సమాజం అర్థం చేసుకుని వీళ్ళ డబుల్ స్టాండర్డ్స్ని తిప్పి కొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు హిందువుల గురించి మాట్లాడుకుందాం. వక్ఫ్కు సంబంధించిన చాలా వరకు ఆస్తులు హిందువులకు సంబంధించిన ఆస్తులు, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే దీనికి ముస్లిం సమాజం కూడా ఒప్పుకొని తీరాల్సింది ఏంటంటే, భారతదేశం హిందూ దేశం, ఆ తర్వాత ముస్లింలు వీళ్ళందరూ వచ్చి తరతరాలుగా వందల వేల సంవత్సరాల నుండి భారతదేశ సమాజంలో భాగమయ్యారు. అంటే మొదటగా ఈ ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ హిందువులకు సంబంధించిన ఆస్తులు. రెండోది, ఒకవేళ నిజంగా ఎవరైనా డొనేట్ చేసిన ఆస్తులు ఏమైనా ఉన్నంత వరకు వాటిలో తప్పు లేదు. కానీ కొన్ని ఆక్రమించుకున్న ఆస్తులు కూడా ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడైతే ఒక బోర్డుకి అంత పవర్ వస్తుందో అది మంచి పనులకే కాకుండా చెడ్డ పనులు కూడా వాడతారు. మీకు ఉదాహరణ చెప్తాను. తమిళనాడులో ఒక రైతు తన భూమి అమ్ముకోవాలి అని అనుకుంటే అమ్ముకోవడానికి వెళ్ళినప్పుడు రిజిస్ట్రేషన్ దగ్గర ఆయనకు తెలిసింది ఏంటంటే ఆ వక్ఫ్కి సంబంధించిన భూమిని. ఏం చేస్తాడు ఆ రైతు, మీరు చెప్పండి? అంటే కేవలం దేవాలయాలు ఇవి వాటన్నింటినీ వక్ఫ్ బోర్డులో ఇప్పుడు ఎన్నో మసీదులు అవి ఉన్నాయన్నది చర్చకు అవసరం లేని నిప్పులాంటి నిజం అది. కాకపోతే ఇవి మతపరమైన గొడవలకు దారి తీయాల్సిన అవసరం లేదు కాబట్టి వాటిని పక్కన పెట్టేద్దాం. మిగిలిన ల్యాండ్స్ కూడా కొన్ని వందల వేల ఎకరాల ల్యాండ్లు ఎన్నో ఆక్రమించినవి ఉన్నాయి. ఇలా ఆక్రమించుకున్న ఈ ఆస్తులు అన్నీ ఇప్పుడు ఏమవుతుంది, బయటికి వస్తుంది అంతే, అంతకుమించి ఇంకేం లేదు. ఆస్తులు బయటకు వచ్చాక ఆల్రెడీ ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ అన్యాయంగా ఆక్రమించిన భూముల్ని సీజ్ చేస్తుంది. ఫైట్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కోర్టుకు వెళ్ళి ఫైట్ చేసుకోవచ్చు, లేదు ఇది నిజంగానే ఆక్రమించిన భూమి అంటే వదిలేయచ్చు.
సో ఇప్పుడు హిందూ సమాజం అట్లీస్ట్ పోరాడగలుగుతుంది. ఇప్పుడు మీకు నిజంగా చూస్తే వక్ఫ్ యాక్ట్ ఏదైతే ఉందో, బోర్డు ఉంచి యాక్ట్ని కంప్లీట్గా ఆర్టికల్ 370 లాగా రద్దు చేసి పడేసినా పెద్దగా నష్టం లేదు. కాకపోతే బీజేపీ ఆ పని చేయలేదు, ఎందుకంటే అపోజిషన్ ఇంకాస్త స్ట్రాంగ్ అవుతుంది దానివల్ల. అలాగే ముస్లిమ్స్ కూడా ఇది వాళ్ళకి కంప్లీట్గా వ్యతిరేకంగా జరిగిందని భావిస్తారని అవి పని చేయలేదు. కానీ మరి హిందువుల సంగతి ఏంటి అంటే, ఇప్పుడు హిందువులు కేవలం చట్టానికి అనుకూలంగా చట్ట వ్యతిరేకంగా జరిగే పనులకి పోరాడుతూ ఉండాలి అంతే. అంతకుమించి హిందువులకు వచ్చిన పెద్దగా బెనిఫిట్ లేదు. ఇప్పుడు హిందువులుగా మనం కాంగ్రెస్, వైఎస్ఆర్సీపీ వీళ్ళ గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జనరల్గా వాళ్ళకి నచ్చకపోతే వాకౌట్ చేసి వెళ్ళిపోయే ఇలాంటి పార్టీలు రాత్రి అర్ధరాత్రి అపరాత్రి వరకు డిబేట్ చేస్తున్నారు. ఎందుకని? ముస్లింకి సపోర్ట్గా. కానీ హిందువులకు జరుగుతున్న నష్టం సంగతి ఏంటి? దాని గురించి ఎవడు మాట్లాడతాడు? అంటే ఈ పార్టీలు ముస్లిం లీగ్ పార్టీలా? దానికోసం అసదుద్దీన్ ఓవైసీ గారు ఉన్నారు ఆల్రెడీ. అంటే హిందువులారా కళ్ళు తెరిచి మేల్కోండి. కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్సీపీ వీళ్ళ డబుల్ స్టాండర్డ్స్, వాళ్ళు హిందువులకి పూర్తి స్థాయి వ్యతిరేకం. వాళ్ళకి కావాల్సింది ఆ ముస్లిం మైనారిటీ ఓట్లు. వాళ్ళు కూడా తెలుసుకుంటారు, వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో ఏదో ఒకరు చెప్తారు. హిందువులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దీనికి సంబంధించిన నిజానిజాలు తెలుసుకోండి. కొన్ని వందల వేల కోట్ల ఆస్తులు కనీసం మన గురించి మాట్లాడట్లేదు సరికదా, వేరే వాళ్ళ గురించి కొన్ని ఇంత టైం పాటు డిబేట్లు అవి చేస్తూ వాళ్ళ హక్కుల కోసమే మేము బ్రతుకుతున్నాం అని చెప్పే పార్టీలకే మనం ఓటు వేయడం ఎంతవరకు అవసరం, ఎంతవరకు కరెక్ట్? మనం ఇప్పుడు మేలుకోపోతే ఈ జన్మలో ఎప్పటికీ మేలుకోలేం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.